మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్ద సుశ్రిత్.
కాంగ్రెస్ అదే జోష్, రెండో విడతలోనూ సగానికి పైగా సర్పంచి స్థానాల్లో ఆ పార్టీ మద్దతుదారుల విజయభేరి. ఇదైతే దేని గురించి అంటే ఫస్ట్ ఫేజ్లో ఫస్ట్ ఫేజ్ పంచాయతీ ఎలక్షన్స్లో కూడా అయితే కాంగ్రెస్ అయితే గెలిచింది. ఇప్పుడు సెకండ్ ఫేజ్లో కూడా అయితే మళ్ళీ టూ థౌజండ్ స్థానంలో అయితే మళ్ళీ అయితే గెలిచింది కాంగ్రెస్ అయితే. మోదీ సర్కారును గద్దె దించుతాం, ఇదైతే కాంగ్రెస్ ఒక మీటింగ్లో అయితే చెప్తున్నారు కాంగ్రెస్ మెంబర్స్ అయితే. నీటి హక్కుల పరిరక్షణపై ఇక పోరుబాటే, రెండేళ్లుగా కాంగ్రెస్ నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రయోజనాలకు గండి కొడుతున్న భాజపా, ఇదైతే కేసీఆర్ గారు అయితే అంటున్నారు.
Twelve dead as gunmen fire on Jewish event in Sydney. One suspect killed, another critical injured, twenty-nine wounded hospitalized. This is about the no twelve members was dead because of the gunman fires on the Jewish event. So by this the Sweden police members have arrested him, and one suspected was one member was killed and another was injured. twenty-nine was went to the hospital for the treatments. Bihar leader Nitin Nabin is new B J P working president. This is about the yesterday the B J P parliamentary board was told, told that Nitin Nabin was the new B J P working president. Central government undermining rights. Revanth, this is told by our C M Revanth Reddy about the central government. They are undermining the rights. Organizer remanded in fourteen day police custody. Kolkata Messi event. This is about the in Kolkata Messi event there was Messi came for twenty to thirty minutes and he was went and no public have saw him. So totally the money was wasted in the Kolkata stadium. So the police members have arrested the sta- stadium board. Indian bowlers call shots in third T twenty I.
ఆర్టీసీపై ఫిర్యాదుల వెల్లువ, ఏడు నెలల్లో పద్నాలుగు వేలకు పైగా. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఆర్టీసీ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో అయితే కొన్ని ఇష్యూస్ అయితే జరుగుతున్నాయి. ఇంకా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇప్పుడు బస్ స్టేషన్లో అయితే ఆలస్యంగా, ఇంకా బస్సు అయితే లేట్గా రావడం, ఇంకా ప్యాసింజర్స్కి అయితే ఆన్లైన్ అయితే టికెట్స్ బుక్ కావడం అయితే ఇలా అయితే ఇచ్చారు ఇక్కడ. ఖరీఫ్ ధాన్యం సేకరణ లక్ష్యం పెంచండి, ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఒక లెటర్ అయితే రాశారు సెంట్రల్ గవర్నమెంట్కి అయితే.
వర్సిటీలు పరిశ్రమలతో కలిసి పనిచేయాలి. ఇదైతే ఒక మీటింగ్లో అయితే ఒక యూనివర్సిటీ యూనివర్సిటీ మెంబర్ అయితే అంటున్నారు.
Phone tapping. S I S I T focuses on tech lo- location data. Rao evasive. This is about the S I T, means Special Intensive Team. The phone tapping was still holding, so the focus on the tech companies and the local data. India's UNESCO ambassador reviews conservation works at uh, Ramappa Temple. This is about the now UNESCO. UNESCO means United Nations Educational, Scientific and Cultural Organization. In the UNESCO ambassador V. Sharma was visited the Rudraveshwara, means Ramappa Temple, for, for his darshan. So they have told that UNESCO have UNESCO was added the Ramappa Temple in their records, and the I N C O S means India National Center for Ocean Information Services also told that it is a good information for the Ramappa Temple. Inter I I T Sports Meet begins in Hyderabad with two thousand five hundred students from twenty-three campuses.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్ ఆర్థిక అక్షరాస్యత అవసరమే. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చి ఏడున్నర దశాబ్దాలు దాటింది. ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగాను ఇండియా అవతరించింది. అయినా సరే చాలామందికి, ముఖ్యంగా యువతకు ఆర్థిక విషయాలపై సరైన అవగాహన కొరవడుతోంది. డబ్బుతో కూడిన వ్యవహారాల్లో క్రమశిక్షణ, సహేతుకత అనేది ఆర్థిక సాక్షరతతో అంతర్భాగం. సమస్యలు తమ పేరిట తెరిచిన జన్ధన్ ఖాతాలను వినియోగించుకోకపోవడం లేదంటే కారణం వారికి సరైన అవగాహన లేకపోవడమే. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు మన ఇండియాకి అయితే ఫ్రీడమ్ వచ్చి అయితే సె మోర్ దెన్ సెవెంటీ ఇయర్స్ అయితే అవుతుంది. ఇప్పుడు ఇందులోనే అయితే మన ఇండియా అయితే అప్పటికన్నా ఇప్పుడైతే చాలా అయితే డెవలప్ అయితే అయ్యింది. ఎందుకంటే ఇప్పుడు వరల్డ్లో అయితే ఫోర్త్ లార్జెస్ట్ ఎకనామిక్ కంట్రీగా అయితే మన ఇండియా అయితే ఉంది, జీడిపి సిక్స్ పర్సెంటేజ్తో అయితే. ఇప్పుడు ఇందులో అయితే ఇవన్నీ అయితే ఉన్నాయి, కానీ అయితే మనీ అయితే ఎక్కువ లూజ్ అయితే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇండియాలో అయితే ప్రాపర్గా జాబింగ్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఇంకా పీపుల్స్ అంటే యూత్ అయితే ఉంది కదా, వాళ్ళు న్యూ ఇన్నోవేషన్స్ అయితే చేయాలి. అది ఇప్పుడు తగ్గిపోతుంది. అందుకే అయితే మనకి ఇప్పుడు రూపీస్ వాల్యూ అయితే తగ్గుతుంది, డాలర్ అయితే పెరుగుతుంది వాల్యూ. అప్పట్లో కన్నా ఇప్పుడు డాలర్ వాల్యూ అయితే నైంటీ రూపీస్. ఇప్పుడు రూపీ వాల్యూ అయితే కొంచెం కొంచెం అయితే తగ్ తగ్గుతూనే అయితే ఉంది. అంటే లిటిల్ అమౌంట్ ఆఫ్ మనీ అయితే పెరుగుతుంది అంతే. ఇప్పుడు ఇందులోనైతే ముఖ్యంగా అయితే దీనికి మెయిన్ రీజన్ లా అయితే ఇప్పుడు యూత్ అయితే ఉన్నారు కదా, వాళ్ళకైతే మనీ సిస్టమ్ ఎలా ఆపరేట్ చేయాలి అయితే తెల తెలియడం లేదు. ఇప్పుడు దీనికోసం అయితే గవర్నమెంట్స్ కూడా అయితే చాలా ట్రై అయితే చేస్తుంది కానీ అయితే అవ్వడం లేదు. ఇంకా దీని గురి- ఈ మ్యాటర్ గురించి అయితే అసలు ఎవరికి తెలియనియకుండా అయితే చేస్తున్నారు చాలా కంట్రీస్ వాళ్ళైతే, ఇంకా మన ఇండియాలో కూడా. ఇప్పుడు దీనికి మెయిన్ రీజన్ అయితే మన ఇండియాకి ఎకనామిక్ గ్రోత్ తగ్గుతుంది. ఇంకా ఇండియాలో కొన్ని చాలా అయితే డెవలప్మెంట్స్ అయితే లేవు, మధ్యలోనైతే ఆగిపోయాయి. ఇవి రీజన్స్ దీనివల్ల అయితే. ఇప్పుడు దీనికి మెయిన్ రీజన్ అయితే చెప్పుకుంటే అయితే యూత్లో అయితే సరిగ్గా ప్రాపర్ మనీ సిస్టమ్ లాంటివి అయితే ఆపరేట్ అయితే చేయలేకపోతున్నారు. దానివల్ల అయితే ఇలా అయితే జరుగుతున్నాయి. అవగాహనతో పురోగతి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల నలభై ఏడు నాటికల్లా వికసిత్ భారత్ను సాధించాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. ఇప్పుడైతే మన ఇండియా అయితే two thousand forty seven year లోపు అయితే వికసిత్ భారత్ అంటే టోటల్ డెవలప్డ్ ఇండియాకి అయితే ఒక కొత్త కంట్రీని అయితే స్టార్ట్ అయితే చేయబోతుంది. అంటే ఇప్పుడు అన్నీ అయితే దొరికేలాగైతే. ఇప్పుడు దీనికోసం అయితే మన తెలుగు రాష్ట్రాలు అయితే చూసుకుంటే అయితే చాలామంది అయితే తెలుగు రాష్ట్రాల్లో అయితే చాలామంది యూత్ అయితే ఉన్నారు. కానీ వీళ్ళకైతే డెవలప్ చేయాలని అయితే ఇచ్చారు ఇక్కడ.
Congress shows total dominance in phase two G P polls. Second phase of Gram Panchayat elections witnesses a high voter turnout of eighty-five point eight six percent with polling held for three thousand nine hundred eleven Sarpanch. This is about the now in the phase two Gram Panchayat polls, the again the Congress was won by the total domination by the two thousand by the twenty-nine thousand nine hundred seventeen. Man touches live wire while erecting tent for election champ- campaign. Three held in M D M A peddling case, drugs, vehicles and seized. Lost back With three laptops recovered within hours at R G I A. R G I A means Rajiv Gandhi International Airport.
Next article, రూపాయి క్షీణత ఎంతదాకా? డాలర్తో రూపాయి మారకం విలువ మునుపెన్నడూ లేనంతగా తొంభై రూపాయలకు పడిపోయింది. దీనివల్ల దేశ ఆర్థికంపై ప్రతికూల ప్రభావం ప్రసరిస్తుందన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇదెంతవరకు నిజం? రూపాయిని మనమెలా బలోపేతం చేసుకోవా చేసుకోగలం? ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడు ఫస్ట్ ఆర్టికల్లో అయితే చెప్పినట్టయితే మనీ సిస్టంలో అయితే ఇప్పుడు ఈ డాలర్ వాల్యూ ఇంకా రూపీస్ వాల్యూ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే పోను పోను అయితే రూపీస్ వాల్యూ అయితే తగ్గుకుంటూ అయితే వస్తుంది. ఇప్పుడు మన ఇండియా అయితే చాలా సిస్టమ్స్ అయితే వర్కింగ్లోనైతే ఉన్నాయి. అంటే లైక్ ఇప్పుడు బిజినెస్ దానిలో కూడా అయితే మనం ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. కానీ అయితే ఎంత చేసినా అయితే రూపీ వాల్యూ అయితే తగ్గుతూనే ఉంటుంది, కానీ అయితే పెరగడం లేదు. కానీ అమెరికా వాళ్ళ ఇప్పుడు ఈ కంట్రీస్లో అయితే వాళ్ళకి ఎలాంటి విషయాలలో అయితే ఎక్కువ డీపింగ్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఉండదు. కానీ ఎట్లా డాలర్ వాల్యూ అయితే నైంటీ రూపీస్కి అయితే వచ్చిందని అయితే చాలామందికి అయితే డౌట్. ఇంకా దీన్ని ఎలా మనం డెవలప్ చేయగలం? ఇది ఇంకా పోను పోను అయితే రూపీస్ వాల్యూ తగ్గుతూనే ఉంటుందని అయితే ఇచ్చారు ఇక్కడ. ఒత్తిడి ఎందుకు పెరుగుతోంది? ఆసియాలోని మిగతా దేశాలతో పోలిస్తే మన రూపాయి ఎక్కువగా ప్రభావితం అవుతుంటుంది. ఇదైతే ఇప్పుడు ఈ ఏషియన్ కంట్రీస్లో చూసుకుంటే అయితే మన రూపీస్ వాల్యూ అయితే ఇది చాలా అయితే ఇంపార్టెంట్. అంటే ఇదైతే ఈ ఏషియన్లో ఉన్న కంట్రీస్ కన్నా అయితే డెవలప్డ్, కానీ అయితే దీని వాల్యూ అయితే పెరగడం లేదు.
Telangana urges center to enhance C M R target. This is about the now Uttam, our Agriculture Irrigational Minister Uttam Kumar Reddy was telling that the Prahlad Joshi was a was a paddy procurement means they are shifting the C M R stocks to the another stocks. So the Uttam Kumar Reddy was telling they should not do like that. My rights not protected, says surveyor in actor assault case. This is about the two thousand twenty case that was still running in the Supreme Court. L D F to review polls result in Kerala, chart two thousand twenty-six strategy. Now L D F means Left Democratic Front.
ఒక్క ఓటు దక్కింది సీటు. ఇదైతే నిన్న జరిగిన ఫేజ్ టూ ఎలక్షన్స్ గురించి అయితే ఇచ్చారు.
Now L Editorial page, courts must protect, not regulate free speech. Any attempt at further regulating the rights to freedom of speech and expressions must be scrutinized, especially when it comes from the top court. This is about the from the Supreme Court, if any, means B N S, Bharatiya Nyaya Sanhita, and the from any other section sixty-six seven from the Act penalized the cyber terrorism. From this, the top, if the top court tells about this, the other courts must be implemented. The right movement uh, to boost India Ethiopia ties. With Ethiopia attempting to build a new national consensus, its engagement with India can be developed across multiple domains. Now, opinion page, a people-led climate intellig- intelligence movement. This is about the some new community dri- driven in the Tamil Nadu climate.
ఇప్పుడు బిజినెస్ పేజ్, బుల్ ర్యాంకే వినిపించేనా నిఫ్టీ నుంచి ఇరవై ఆరు వేల పైన ముగియడం సానుకూలం. షేర్ల అధిక ధరల వల్ల కొత్త ఒత్తిడికి అవకాశం. ఔషధ, వాహన, లోహ షేర్లు రాణించొచ్చు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు ఈ వీక్ స్టాక్ మార్కెట్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఈ వీక్లో అయితే బుల్ అంటే ఇప్పుడు లాభాలు వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ అయితే ఉన్నాయని అయితే చెప్తున్నారు. ఇంకా ఇప్పుడు నిఫ్టీ అయితే ఉంది కదా, నిఫ్టీ అయితే ట్వంటీ సిక్స్ థౌజండ్కి పైన అయితే పెరిగే పెరిగే అవకాశాలు కూడా అయితే ఉన్నాయని అయితే చెప్తున్నారు. రెండేళ్లలో ఇరవై కోట్ల ఖాతాదారులే లక్ష్యం. నేడు యోనో టూ పాయింట్ ఓ ఆవిష్కరణ. ఎస్బీఐ చైర్మన్ శ్రీనివాసుల శెట్టి. ఇదైతే శ్రీనివాసుల శెట్టి గారు అయితే ఏమంటున్నారంటే టూ ఇయర్స్లో అయితే ట్వంటీ క్రోర్స్ ఆఫ్ ఖాతాదారులను అయితే లక్ష్యంగా అయితే పెట్టుకొని అయితే పనిచేస్తున్నారని అయితే ఇచ్చారు. టీవీ మొబైల్ భారం, రూపాయి క్షీణత నేపథ్యం ఆదాయం పెంపునకు టెలికాం సంస్థలు కూడా. ఇదైతే ఇప్పుడు టీవీ ఇంకా మొబైల్ ఇవైతే ఉన్నాయి కదా డివైజెస్, ఇప్పుడు దీని గురించి అయితే ఈ రేట్స్ కూడా అయితే పెరి పెరుగుతున్నాయి. కానీ అయితే మనీ ఇంకా రూపీ వాల్యూ అయితే పెరగడం లేదని అయితే ఇచ్చారు.
Police get fourteen day custody of messy event organizer. This is about the now. They yesterday, day before yesterday in Kolkata there was a huge crowd disturbance. So the The management Satarthru Brutta was arrested for the he was not organized the Lionel Messi for the football event. Congress wants E Cs threatens strict action over vote theft. This is about the now vote for the no being of vote theft. The Congress wants the E C means Election Commission to the be careful. Priyanka Gandhi dares the B J P to contest a pair elections using ballot paper.
ఇప్పుడు వసుంధర పేజ్ జపాన్లో పుట్టి ఒడిస్సీతో మెరిసి. ఇదైతే జపాన్లో ఉన్న ఒక టూ మెంబర్స్ లేడీస్ గురించి అయితే ఇచ్చారు. వీళ్ళైతే జపాన్ అయితే పుట్టారు, కానీ అయితే ఒడిస్సీ ఇదైతే కల్చరల్ డ్యాన్స్, దీన్ని అయితే చాలా నేర్చుకున్నారు వీళ్ళైతే. ఇప్పుడు చదువు పేజ్, కోర్సు ఉచితం, కొలువు ఉన్నతం. ఇదైతే యూపీఎస్సి సివిల్ ఎగ్జామ్స్ గురించి అయితే ఇచ్చారు. యూపీఎస్సి అంటే Union Public Service Commission.
Now Moneywise page, a behavioral lens on mismanagement. This is about the, the harvester and the propvestor and the ego investor, talent investor, not investor, myth investor means the investors, the types of investors means they are investing more money but don't know about the any how to trade and how to be a billionaire. Who don't know, they are called head wasters and prop wasters. The talent wasters and ego wasters means they well known about the all things but how to earn money they don't know. Means how to keep the money storage they don't know. The ego waster and talent waster and not waster, myth waster means the total who know the trading and they will do so much trading. They are called the myth waster and the not waster.
ఆలయం పిలుస్తుంది. ఇదైతే ఇప్పుడు టెంపుల్స్ని అయితే ఇప్పుడు అరౌండ్ టూ ఇయర్స్ నుంచి అయితే కొన్ని టెంపుల్స్ని డెవలప్ చేస్తున్నారు కదా, కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు అవి అయితే ఫినిష్ అయ్యాయి. ఇప్పుడు వెళ్ళొచ్చు అని అయితే ఇచ్చారు.
Now world news page. Thailand declares a curfew along coast amid Cambodia border clash. This is about the in the Cambodia borders there was a Thailand and the Cambodia borders there, there was a huge fight. So the Thailand members was declaring a curfew, means stopping the war. Zelensky relinquishes NATO ambition before peace talks. This is about the NATO. NATO means North Atlantic Treaty Organization. Israel's action threat, threaten ceasefire. Hamas negotiator. This is about the Khalil Hayya. He is the chief He is the Gaza Hamas chief. The Israel want to do the ceasefire, but he is not accepting it.
Sports page champion చుట్టేశారు కొట్టేశారు విజృంభించిన అర్ష్దీప్ వరుణ్. భారతే మూడో టీ ట్వంటీ దక్షిణాఫ్రికాపై విజయం. ఇదైతే నిన్న జరిగిన India versus South Africa third T twenty మ్యాచ్లో అయితే మన ఇండియా అయితే గెలిచింది. ఇందులో అయితే అర్షదీప్ గారు అయితే టూ వికెట్స్ అయితే తీసుకున్నారు థర్టీన్ రన్స్కి. హర్షిత్ రాణా గారు అయితే మళ్ళీ టూ వికెట్స్ థర్టీ ఫోర్ రన్స్కి అయితే. ఇప్పుడు ఇందులోనైతే అభిషేక్ శర్మ గారు అయితే థర్టీ ఫైవ్ రన్స్ అయితే చేశారు. క్రికెట్ దేవుడితో ఫుట్బాల్ గ్రేట్. ముంబైలో మెస్సీకి సచిన్ నెంబర్ టెన్ జెర్సీ. ఇదైతే నిన్న ముంబైకి అయితే వెళ్ళారు మెస్సీ గారు అయితే. ఇందులో సచిన్ టెండూల్కర్ గారికి కూడా అయితే కలిశారు. ఈ సచిన్ టెండూల్కర్ గారు అయితే తన జెర్సీ టెన్ నెంబర్ జెర్సీ అయితే మెస్సీ గారు అయితే ఫుట్బాల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు సినిమా పేజ్. ఈ చిత్రంతో సనాతన హైందవ ధర్మం మీసం మెలేసింది. ఇదైతే బాలకృష్ణ గారు అయితే అంటున్నారు అఖండ టూ మూవీ గురించి.
Now sports page. Clinical India regains lead with a thumping win. This is about the yesterday Arshdeep Singh and Harshit Rana was did a good bowling and our India have won yesterday. And Abhishek Sharma was also done a huge batting. India outplays Pakistan for second straight win. This is about the Under nineteen T twenty Asia Cup. The India India versus Pakistan yesterday it was a match. So in Dubai the India was won. Messi Tendulkar Chhetri make it a super Sunday. Turn up Jaiswal powers Mumbai past Haryana keep remote ch- chances alive. This is about the in the Mushtaq Ali Trophy. The Jaiswal was played a huge power hitting and he done a sixteen fours and a six in his match. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Indian news paper.
And also Indian newspaper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.